యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 15వ అధ్యాయం 17వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. యెహోవా దేవుడు ఆ కాలంలో నిబంధనను ఇలాగ చేసేవారు. జంతువులను రెండు ఖండాలుగా చేసినప్పుడు వాటి మధ్య అగ్నిజ్వాలగా నడిచి వెళ్లేవారు. దేవుడైనా మనుషులైనా జంతువులను రెండు భాగాలుగా చేసి ఆ భాగముల మధ్య నడిస్తే వారు ఇచ్చిన మాటను ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకుంటే ఖచ్చితంగా మరణిస్తారు. దేవునికి మరణం ఉండదు కాబట్టి అబ్రహామునకు ఇచ్చిన వాగ్దానం ఆయన నెరవేరుస్తాననడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఉపమానం ద్వారా తెలుసుకుందాం. డేవిడ్, రూబెన్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు చిన్నప్పటి నుండి పక్కపక్క ఇళ్లలో ఉంటూ ఒకే స్కూల్లో చదువుకుంటూ మంచి స్నేహితులుగా ఉండేవారు. ఇద్దరికీ వివాహం జరిగి ఇద్దరికీ కొడుకులు పుట్టారు. డేవిడ్ కు ఫారిన్ లో మంచి జాబ్ రాగా ఫారిన్ వెళ్లిపోతూ రూబెన్ కు నీకు ఏ అవసరం అయినా నాకు ఒక కాల్ చేయి లేదా ఒక మెసేజ్ అయినా పెట్టు, నేను నీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను అని చెప్తాడు. ఫారిన్ వెళ్లిన డేవిడ్ బాగా గొప్ప ధనవంతుడయ్యాడు. రూబెన్ మధ్యతరగతి జీవితం జీవించేవాడు. రూబెన్ కొడుకుని బీటెక్ చదివించి ఇక చదివించలేక జాబ్ చేయమని కొడుకుతో చెప్పగా కొడుకు ఫారిన్ వెళ్లి చదువుకోవాలని ఉంది అని చెప్తాడు. అంత శక్తి లేని రూబెన్ మన వల్ల కాదు, మనకంత ఆర్థిక స్తోమత లేదు కాబట్టి జాబ్ చెయ్యి అని చెప్తాడు. కానీ అతని కుమారుడు ఏదో ఒకటి చెయ్యి నాన్న, నాకు ఫారిన్ లో చదువుకుని జాబ్ చేయాలని ఉంది అని చెప్పగా కొడుకు ఆశను కాదనలేక స్నేహితుడు సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చాడు కదా అని స్నేహితునికి ఫోన్ చేయగా తప్పకుండా చేస్తాను, నేను నీకు వాగ్దానం చేశాను, ఏ సహాయమైనా చేస్తానని, అబ్బాయి చదువుకోవడానికి ఫారిన్ రావడానికి నేను ఏర్పాటు చేస్తాను, దేవుని కృపలో బాగా సంపాదించాను, నాకు ఏ లోటు లేదు అంటూ రూబెన్ కుమారుని చదివించి మంచి జాబ్ ఇప్పించాడు డేవిడ్. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను.
యేసుప్రభు వారు సిలువలో మరణించి అబ్రహామునకు ఇచ్చిన వాగ్దానం చొప్పున మనకు అబ్రహాము ఆశీర్వాదాన్ని విడుదల చేశారు. విశ్వాస సంబంధులందరూ అబ్రహాం సంతతే కాబట్టి వాగ్దానమునకు వారసులం. ఆయన మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నెరవేరుస్తారు. అబ్రహాము విశ్వసించడం వలన వాగ్దానం ఎలాగైతే నెరవేరిందో మనము విశ్వసించడం వలన వాగ్దాన నెరవేర్పును పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. అబ్రహామునకు వాగ్దానమిచ్చి నెరవేర్చిన తండ్రి వందనాలయ్యా. మమ్మల్ని అబ్రహాం సంతతిగా వాగ్దానములకు వారసుల్ని చేసినందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారికి ఏ ఏ వాగ్దానాలు దయచేశారో తండ్రి, ఆ వాగ్దానాలన్నీ ఇప్పుడే నెరవేర్చండి. అబ్రహాం ఆశీర్వాదం కూడా వారి జీవితాల్లో నెరవేర్చండి. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పరచండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.